వరంగల్ భద్రకాళి చెరువులో రాతిగుండ్ల మీద దాదాపు పన్నెండు అర్ధశిల్పాలను టార్చ్ ప్రధాన కార్యదర్శి చరిత్రకారుడు అరవింద్ ఆర్యపగడే గుర్తించాడు. ఇది రెండు వేల పద్దెనిమిదిలో. అప్పుడే ఈ విషయం పత్రికల ద్వారా కూడా వెల్లడైంది. అయితే ఈ శిల్పాలకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, ఈ శిల్పాల మీద రెండు రాతి గుండ్ల మీద ఇద్దరు వినాయకులు, రెండు శివలింగాలు, ఒక మహిషాసురమర్దిని, ఇద్దరు సూర్యులు, ఒక విష్ణువు, ఒక వీరభద్రుని శిల్పాలు మనకు కనపడుతున్నాయి. శివలింగాలకు పానవట్టాలు లేవు, కానీ రాతి కంచె వంటి వేది, అధిష్టాన పీఠం వంటివి ఉన్నాయి, నందులున్నాయి. ఇటువంటి రాతి కంచెల వేదికలు ఉండడం అనే వేదికలు ఉండడం అనేటువంటిది చాలా అరుదైనటువంటిది. గుడిమల్లంలో ఉన్నటువంటి ఆ ముఖలింగం కింద బౌద్ధానికి సంబంధించినటువంటి రాతి కంచె, రుక్క చైత్యానికి సంబంధించినటువంటి రాతి కంచె, దాని మీద ధర్మచక్రం ఉందని చెప్పి పరిశోధకులు నిర్ణయించినారు, నిర్ధారించినారు. కానీ ఇక్కడి ఈ రాతి కంచె అధిష్టానాలను చూసినప్పుడు అవి అంతా ఆ పురాతనమైనవి ఏమి కావు. గుడిమల్లంలో ఆ రాతి కంచె రెండు వేల నాలుగు అనుకుంటే ఇది ఎర్లీ రాష్ట్రకూట, రాష్ట్రకూటకు ముందు తరం నాటిది అని చెప్పడానికి అవకాశం ఉంది. సూర్యులిద్దరూ రెండు భుజాల మీద తామర మొగ్గలు పెట్టుకొని స్థానక భంగిమలో కనపడుతూ ఉన్నారు. విష్ణువు చతుర్భుజుడితో చక్రాలతో కనపడుతున్నటువంటి శిల్పం ఉంది. మహిషాసుర మర్దిని శిల్పంలో ఆమె విష్ణుదుర్గలాగా శంకు చక్రాలు ధరించింది. అయితే మహిషాసురుడు మామూలుగా యాంథ్రపోమార్ఫిక్ అంటే మానవ రూపంలో కనిపిస్తున్నటువంటి శిల్పాలు ఉంటాయి ఎక్కువగా. ఇక్కడ మహిష రూపంలోనే మహిషాసురుడు ఉన్నాడు. అతన్ని వధిస్తున్నటువంటి మహిషాసుర మర్దిని శిల్పం ఉంది. మనం ఈ శిల్పాల యొక్క శైలిని, వాటి అంటే చెక్కడాలను బట్టి ఒక్కొక్క కాలానికి ఒక్కొక్క శిల్ప నిర్మాణ శైలి, శిల్పాల శైలి మనం గుర్తించవచ్చు. అట్లే ఇక్కడ వరంగల్, హన్మకొండ, జాఫర్గఢ్లలో మనకు ఎక్కువగా రాష్ట్రకూట సంబంధించినటువంటివి శిల్పాలు చాలా దొరికినాయి. తర్వాత కళ్యాణి చాళుక్యులవి, ఆ తర్వాత మనం కాకతీయుల శిల్పాలను, దేవాలయాన్ని చూస్తాం. ఈ భద్రకాళి చెరువులో అంటే ఈ చెరువు కట్టకముందే బహుశా ఈ రాతి గుండ్ల మీద ఈ శిల్పాలు చెక్కి ఉంటారు. అవి చెరువు నిండినప్పుడు నీటిలో మునిగిపోయి చెరువు ఎండినప్పుడు బయటపడుతూ ఉన్నాయి. వాటిని తరలించి మ్యూజియంలో భద్రపరిచినట్టయితే ఈ ప్రత్యేకమైన శిల్పాలు, వాటి చరిత్ర ప్రజలందరికీ అందుబాటులోకి వస్తుంది. మా Telangana చరిత్రలో అవి రెండు రాతి గుండ్ల మీద ఉన్న విగ్రహాలే కానీ ఒక అపురూపమైన శిల్పాలు. వాటిలో వైవిధ్యత ఉంది, కాలం ఉన్నది, మనం శిల్ప పరిణామాన్ని ఇక్కడ గమనించడానికి అవకాశం ఉంది. ఇక్కడ రెండు శివలింగాలు, రెండు నందులు, ఇద్దరు సూర్యులు, ఇద్దరు గణపతులు, ఒక విష్ణువు, వీరభద్రుడు ఉన్నారు. అయితే గణపతులు పద్మాసనం మీద కనపడడం అనేది చాలా అరుదు. అంతేకాదు, వీరి మీద అపసవ్యంగా ఉన్నటువంటి జంధ్యాలు కనపడటం అనేది ముందెన్నడూ కూడా మన విగ్రహాల్లో చూడం. ఇది మామూలుగా గణపతి శిల్పాలన్నీ కనపడే లలితాసనంలో కనబడేటువంటి గణపతి శిల్పాలు, నృత్య భంగిమలో కనబడే గణపతి శిల్పాలు ఇవన్నీ కూడా అర్వాచీనం, చాలా కొత్తవి. ఇవి ఈ రకమైనటువంటి జంధ్యాలతో, అది కూడా అపసవ్య దాంట్లో, అంటే మామూలుగా అపరకర్మలు నిర్వహించినప్పుడు అందరూ తమ జంధ్యాలను అపసవ్యం చేసుకుంటారు. కానీ ఇక్కడ గణపతికి అట్లాంటి అపసవ్యమైన జంధ్యాలు ఉండడం అనేది ఒక ప్రత్యేకం. చాలా అరుదైనటువంటి విషయం, పరిశోధన చేయాల్సినటువంటి అంశం కూడా. వీటన్నింటినీ మనం శిల్పాలను శిల్పిని బేరీజు వేసుకున్నప్పుడు ఇవి రాష్ట్రకూట పుర పూర్వ శైలికి సంబంధించినవని, అంటే వరంగల్ చరిత్ర ఇంకా రాష్ట్రకూట్ల కంటే ముందుకు వెళ్ళడానికి ఈ శిల్పాలు ఆధారభూతాలు అవుతున్నాయి.